Hi friends, welcome back to my YouTube channel. మొత్తానికైతే అరుణాచలం ట్రిప్ అయితే అయిపోయింది. అక్కడి నుంచి డైరెక్ట్గా మేము కంచి వచ్చాము. బస్కి రెండు బస్సులు మారాము. మొత్తం ఛార్జీలు వచ్చేసరికి నూట నలభై రూపాయలు అయినాయి కంచికి చేరగా. అక్కడి నుంచి మళ్ళీ టిఫిన్ చేసుకొని ఆటోలు మాట్లాడుకున్నాము. ఆటోకి వచ్చేసరికి మనిషికి వచ్చేసరికి నూట యాభై రూపాయలు అయ్యింది. అది కూడా రెండు గుళ్ళే మాట్లాడుకున్నాము. అంటే టైం ఉందో లేదని. అక్కడి నుంచి మేము ఉదయం ఐదు గంటలకు అలాగ బస్సు వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి తొమ్మిదిన్నర పది అయింది. ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మనకి ఒంటి గంట రెండు గంటకల్లా మళ్ళీ గుళ్ళు క్లోజ్ చేస్తారు. మళ్ళీ నాలుగు గంటల దాకా మళ్ళీ గుళ్ళు తీయరు. మళ్ళీ అవి చూసుకొని వెళ్ళేసరికి మళ్ళీ లేట్ అయిపోతుందేమో అని చెప్పి అందుకని మేము ఇంకా ఈ రెండు గుళ్ళు వాటికి చాలులే అని చెప్పని రెండు గుళ్ళే చూసుకున్నాము. ఇక్కడ ప్రస్తుతానికైతే ఇప్పుడు బంగారు బల్లి వెండి బల్లి అంటారు కదా, ప్రస్తుతానికే ఆ కంచికి వచ్చాము. ఇక్కడ కూడా శివాలయం. ఇది కూడా నేను ఆరు సంవత్సరాల క్రితం చూసినప్పటికీ ఇప్పటికి చాలా మార్పు వచ్చేసాయి అసలు ఈ గుడిలో. మరి మీరు వెళ్ళినప్పుడు ఎలా ఉందో ఏంటో మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇలా ఉంది గుడి. చాలా మారిపోయింది అసలు గుడి. అసలు ఇదేనా అనిపించింది నాకైతే. అసలు మామూలుగా లేదైతే. అసలు చాలా కన్ఫ్యూజ్గా ఉంది అసలు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చక్కగా వెళ్ళిపోయాం, కానీ ఇప్పుడు లోపల కూడా చాలా మారిపోయింది, బయట చాలా మారింది. మరి మీరు వెళ్ళినప్పుడు ఎలాగుందో కామెంట్ చేయండి, మీరు ఎప్పుడు వెళ్ళారు ఏంటి అనేది. మేమైతే లోపల శివాలయం చూసుకున్నాము. తర్వాత ఎటు వెళ్ళాలో అర్థం కాక బయటకు వచ్చేసాం కన్ఫ్యూజ్ అయ్యి. మళ్ళీ తర్వాత ఇది ఇదేంటి అప్పుడే బయటకు వచ్చేస్తున్నాం అని చెప్పని, ఇదిగోండి వచ్చేస్తున్నాం కదా బయటికి, ఇదే చూసుకొని బయటకు వచ్చేస్తున్నాం. కానీ అలా కాదు, మనం లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్తే అక్కడ లోపలికి మనం బంగారు బల్లి వెండి బల్లి వెళ్ళటానికి ఇదిగోండి క్యూ ఇది. లోపలికి వెళ్ళటానికి ఐదు రూపాయలు తీసుకున్నారు మనిషికి వచ్చేసరికి. టోకెన్ ఉంది అక్కడ ఐదు రూపాయలు. ఇదిగోండి మెట్లెక్కి పైకి వెళ్ళి మనం తాకాలి బంగారు బల్లి. అదిగోండి వెండి బల్లి అక్కడ. అంటే ఫోన్స్ తీసుకొని వెళ్ళొచ్చు, అంటే మనం వీడియో తీయటానికి కుదరదు, మనం వీలైనంత వరకు తీసుకోవటం అంతవరకును. అదిగోండి అది మనం వెళ్ళేది బంగారు బల్లి వెండి బల్లికి వెళ్ళాల్సిన దారి. ఆ క్యూ లైన్ ఉంది కదా, ఆ క్యూ లైన్లో లోపలికి వెళ్ళాలి. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయాయి అసలు. అప్పుడైతే లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అసలు ఈ క్యూ లైన్లు ఇవన్నీ ఏమి లేవు, మామూలుగా సాధారణంగా నడుచుకుంటూ వెళ్ళిపోవటం, మెట్లెక్కి పైకి వెళ్ళటమే. కానీ ఇప్పటికీ అప్పటికి చాలా మారిపోయిందండి అసలు. చూస్తున్నారు కదా వీడియోని. ఇంకా ఇలాంటి వీడియోస్ మంచి మంచి మన ఛానల్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేసి, మీకు కానీ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching. Subscribe my YouTube channel friends. Next వచ్చేసరికి కంచికి వెళ్తున్నాము. ఆ వీడియో కూడా నెక్స్ట్.